కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మరి దేవుని మహాప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. యేసుక్రీస్తు వారి యొక్క వంశావళి గురించి కొన్ని మాటలు, ఆత్మీయమైన మాటలు మనం నేర్చుకుందాం. ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మీరు మీ కుటుంబాలు కూడా పరిపూర్ణంగా కలిగి దేవునిలో, ఆయన కృపలో, ఆయన పరిపూర్ణతలో మీరు అందరూ కూడా బాగున్నారని తలంచుచున్నాను. మరి ఈ యొక్క ఈ డిసెంబర్ నెలలో ఆయన మహనీయుడి గురించి చాలా మాటలు బైబిల్లో మనము అనేక జాగాల్లో, అనేక ప్రాంతాల్లో, అనేక సేవకుల ద్వారా మనమందరం ఆ మహనీయుడి గురించి వింటాం. అయితే మత్తయి సువార్త మొదటి అధ్యాయంలోనే మనము ఒక ఆయన యొక్క వంశావళి గురించి కొంచెం లోతుగా వెళ్ళినట్లయితే, ఆ మత్తయి గారేమో యూదులకు రాస్తూ ఈయన సొలొమోను మహారాజు నుంచి, అంటే తండ్రి నుంచి, దావీదు యొక్క కుమారుడైన సొలొమోను మహారాజు నుంచి రెహబాము, రెహబాము నుంచి అలాగా యూద జనాంగాలందరినీ కూడా తీసుకుని వస్తారు మత్తయి గారు. లూకా గారేమో నాతాన్ నుంచి తీసుకుంటారు వంశావళి. వంశావళి ఎందుకండి అంటే అపవాది ఆది కాండము 3 అధ్యాయం 15 వచనంలో చెప్పిన మాట, స్త్రీ సంతానము నిన్ను చితకగొడుతుంది. ఆ స్త్రీ సంతానం ఎవరో కాదు, మన ప్రభువు నజరేయుడగు యేసుక్రీస్తు ప్రభువారే అని తేట తెల్లగా అక్కడ మాట మనకు అర్థమవుతుంది. తర్వాత అబ్రాహాముకి ఆదికాండము 12 అధ్యాయంలో నీ సంతానం వలనే భూలోక జనాంగ సమస్త జనులు ఆశీర్వదింపబడునంటే ఎవరో కాదా సంతానం అని గలతీయులకు రాసిన పత్రిక 3 అధ్యాయం 16 వచనంలో మనకు కనపడుతుంది. నేను యేసుక్రీస్తు యొక్క వంశావళి గురించి నేను మాట్లాడుతున్నాను. ఆ విషయాలే నేను ఈ రోజున మీకు ప్రస్తావించాలని ఇలా ముందుకు వచ్చి ఉన్నాను. కాబట్టి మీరు గమనించి మత్తయి సువార్త కానించి ప్రకటన 22 అధ్యాయం వరకు ప్రతి వచనము ఇంపార్టెంటే. మీకు ఆది కాండము నుంచి మలాకి వరకు ప్రతి వచనము కూడా దేవాతి దేవుడు తన యొక్క బహుళత్వము, దేవుని యొక్క ఉనికి, ఆయన యొక్క మాటల గురించి రాయబడ్డ మాటలే. మీరు చూస్తున్న, ఆలకిస్తున్న వారందరూ కూడా గమనించవచ్చిన మాట ఏంటంటే, చక్కనైన రీతిలో చూడాలి. మీరు చక్కనైన రీతిలో చూడాలి, ఆలకించాలి. అసలు మత్తయి సువార్త మొదటి అధ్యాయంలోనే ఆయన పుట్టుక గురించి, ఆయన పుట్టుక గురించి నిజంగా చాలా విధానాలు మనం చూడొచ్చు. కానీ ఆయన పుట్టుక గురించి మత్తయి గారే రాయటం ఏంటి? ఎందుకు యూదులకి ప్రత్యేకంగా మత్తయి గారు రాయబడ్డదంటే, మత్తయి సువార్త మనం ఎందుకు మొదటి అధ్యాయంలోనే ఆయన యొక్క వంశావళి గురించి అంత తేటతలగా మనకు అర్థమవుతుంది. అర్థం అవ్వపోవటానికి, అర్థం చేసుకోపోవటానికి అది మీ యొక్క జ్ఞానానికే విడిచిపెట్టేస్తున్నాను. కాబట్టి మీరు అశ్రద్ధగా ఎప్పుడు తీయకూడదు బైబిలు. బైబిల్ మత్తయి సువార్త కానించి ప్రకటన వరకు కూడా మన కోసము దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా రాయబడ్డ మాటలు. కాబట్టి దాన్ని మీరు అశ్రద్ధగా తీసివేసినట్లయితే, దాన్ని మీరు ఉపయోగించుకోకుండా, దాన్ని అవలంబించుకోకుండా, దాన్ని మీరు గ్రహించుకోకుండా మీరు దాన్ని విడిచిపెట్టేసినట్టయితే మనకి గ్రంథం, ఆ పత్రిక, ఆ సువార్తలు మనకు అర్థమవ్వు. సువార్తలు నీకు అర్థమవటానికి కారణం, అర్థమవటానికి కారణం ఏంటంటే మన యొక్క బలహీనతే. అపవాది ఏం చేస్తాడంటే మళ్ళీ చదవనివ్వకుండా చేసేస్తాడు. చదివితే నీకు మార్గం తెలిసిపోతుంది. నీకు చదివితే మార్గం తెలిసిపోతుంది. నీకు చదవకపోతే నీకు మార్గం తెలియదు, గ్రహించకపోతే నీకు మార్గం తెలియే తెలియదు. కాబట్టి మీరు బాగా ఆలోచించవచ్చిన మాట ఏంటంటే, మత్తయి గారు కేవలం యూదులకే రాశారు, యూదులకే రాశారు ఆయన. అందుకని ఆయన వంశావళి పట్టిక తీసుకున్నప్పటికీ అబ్రాహాము కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు అని అంటారు ఆయన. వాళ్ళు పితరులని కుమారుడు కుమారుడని పిలుచుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఆయన యూదా గోత్రము రావాలి, అబ్రాహాము వంశములో నుంచి ఇస్సాకు, ఇస్సాకు నుంచి యాకోబు, యాకోబు నుంచి యోధా, యోధా నుంచి పెరిషే, పెరిషే నుంచి అలా చూసుకుంటూ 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 మీకు మళ్ళీని సొలొమోను మహారాజు కొడుకైన రెహబాము నుంచి లాస్ట్ రాజు అయిన యెకోయాను వరకు అక్కడి నుంచి తీసుకోలేదు మళ్ళీ దేవుడు. అక్కడి నుంచి మళ్ళీ తీసుకోలేదు దేవుడు. మళ్ళీ దావీదు కుమారుడైన నాతాను నుంచి తీసుకున్నాడు మళ్ళీని. మరియ గారు వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఏమో లూకా గారు రాస్తారు, మత్తయి గారు ఏమో వాళ్ళ తండ్రులను బట్టి మత్తయి గారు రాస్తారు. రాయటము దాన్ని ఎలా గ్రహించాలి, దాన్ని ఎలా తెలుసుకోవాలన్నది నేను ఇప్పుడు మీ మధ్యకి కొన్ని మాటలు దేవుని మాటలు తీసుకుని వస్తాను. యోహాను సువార్త 15 అధ్యాయము, యోహాను సువార్త 15 అధ్యాయము 26వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబో ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపంగా ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇచ్చింది. ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చింది. ఎవరో? పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు వారి గురించి సాక్ష్యం ఇస్తారంట. ఇచ్చారా? మత్తయి కానించి ప్రకటన వరకు పరిశుద్ధాత్ముడి సాక్ష్యం రాయించారు. నువ్వు పరిశుద్ధాత్మను పొందుకుంటే నువ్వు కూడా సువార్తకు సాక్షిగా ఉంటావు. ఎందుకంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో క్రీస్తుని గురించిన సాక్ష్యం మీలో స్థిరపరచబడునందున అంటాడు. క్రీస్తుని గురించి సాక్ష్యం ఏంటండి అని ప్రశ్నిస్తే పాస్టర్ గారిని అయినా ఎవరినైనా అడిగితే ఆయన ఏం చెప్తారంటే, దైవజనులు, అనుభవమైన దైవజనులు ఏం చెప్తారంటే, నువ్వు క్రీస్తుని కలిగి ఉన్నావు, మనమందరం క్రీస్తుని కలిగి ఉన్నాం, క్రీస్తే మనలో నివసిస్తున్నాడు, క్రీస్తే మనతో ఉన్నారు, క్రీస్తే మనల్ని అభివృద్ధి పరుస్తున్నాడు, క్రీస్తే మనల్ని నడిపిస్తున్నాడు, క్రీస్తే మనకి అన్నీ కూడా క్రీస్తు అని మంచి మాటలో దైవజనులు మనకు చెప్తారు. కాబట్టి నువ్వు గమనించవలసింది ఏంటంటే, యూదులకి రాస్తున్నప్పుడు యోహాను సువార్త నేను ఎందుకు మిమ్మల్ని తీసుకెళ్ళానంటే, పరిశుద్ధాత్మ యొక్క రాక గురించి చెప్పి పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత మత్తయి గారు రాస్తున్న విలువైన మాటలు. ఆయన అబ్రాహాం గారి నుంచి మొదలుపెట్టి 14 తరాలు అటు, 14 తరాలు ఇటు, 14 తరాలు ఇటు అని 3 కాలాలుగా ఆయన 3 పద్ధతులుగా మనకి ఆ మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో మీకు కనపడుతుంది. కానీ నువ్వు నేర్చుకోవచ్చిన, ఈరోజు నీ నేర్చుకోవచ్చిన పాఠం ఏంటంటే, యోహాను సువార్త 15 అధ్యాయంలో 26, 27 చూసుకున్నట్లయితే, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపంగా ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇచ్చును. మీరు మొదటి నుండి నా యొద్ద ఉన్నారు కనుక మీరును సాక్ష్యం ఇత్తురు. శిశువులకి మాట్లాడుతున్నాడు ఆయన. శిశువులకి చెప్తూ మీరు పరిశుద్ధాత్మను పొందుకోవాలి. పరిశుద్ధాత్మను పొందుకోవటమే కాదు, నా యొక్క మాటలు మీరు రాయాలి. నేనేదైతే తండ్రి దగ్గర నుంచి తీసుకుని వచ్చానో ఆ మాటలు మీరు రాయాలి. ఆ మాటలు మీరు రాయాలంటే మీకు ఆత్మ పరిశుద్ధాత్ముడు వస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు నేను పంపుతాను, ఆయన మీలో వచ్చి నివసించి మిమ్మల్ని మందిరముగా చేస్తాడు ఆయన. అంతే కదా. పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చిన తర్వాత మనం ఏమైపోయాం? దేవునికి మందిరం అయిపోయాం. దేవునికి మీరు మీలో నివసిస్తున్న ఆత్మ పరిశుద్ధాత్మకు చూడండి, ఆ మాట చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3 అధ్యాయం 16 వచనం, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా? ఎవడైనను దేవుని ఆలయము పాడు చేసిన యెడల దేవుడు వాణ్ణి పాడు చెయ్యును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరును పరిశుద్ధులై ఉన్నారు. మనం పరిశుద్ధులమైపోయాం. ఎలాగా? రక్తమును బట్టి. రక్తమును బట్టి నువ్వు పరిశుద్ధపరచబడ్డావు. విశ్వసించుకోవటం వల్ల నువ్వు పరిశుద్ధపరచబడ్డావు. నీ కుటుంబాన్ని నువ్వు పరిశుద్ధపరచాలి అంటే సువార్తను వినిపించాలి. ఇప్పుడు ఇదిగో నేను ఇలా మాట్లాడుతున్నాను, వాళ్ళకి చూపించు, వినిపించు. ఇదిగో అన్న వంశావళి గురించి చెప్తున్నారు. వంశావళి గురించి చెప్తున్నప్పుడు ఫస్ట్ కాకుండా యోహాను సువార్తను తీసుకున్నారు. యోహాను సువార్తను ఎందుకు తీసుకున్నారంటే పరిశుద్ధాత్మ గురించి చెప్పారు. ఆ పరిశుద్ధాత్మను పొందుకుని మత్తయి గారు మొదటి వచనంలోనే అబ్రాహాం గురించి మెన్షన్ చేయబడ్డారు. అబ్రాహాం గారి గురించి ఎందుకు మెన్షన్ చేయబడ్డారంటే అబ్రాహామునికి వాగ్దానం చేయబడ్డది 12 అధ్యాయంలో. అబ్రాహామునికి ఎందుకు వాగ్దానం చేయబడ్డదంటే 12 అధ్యాయం లాస్ట్ వచనాల్లో మీరు చూసుకున్నట్లయితే, నీ సంతానము భూలోకములో ఆశీర్వదింపబడును నీ సంతానము ద్వారానే అని చెప్తే, ఆ సంతానమే గలతీయులకు రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు గారు 3 అధ్యాయం 16 వచనంలో ఆ సంతానం ఎవరో కాదు క్రీస్తు అని కోట్ చేస్తూ గలతీలకి యూదులకి మనమందరం కూడా ఆ పాత పులిపిండిని విడిచిపెట్టి కొత్త ముద్దైన యేసుక్రీస్తుని మనం వెంబడించాలని తేటతెల్లగా చెప్తున్నారు. అది వంశావళి గురించి నువ్వు ఈరోజు నేర్చుకోవచ్చిన పాఠం ఏంటంటే, వంశావళి గురించి నేర్చుకోనక ముందు ఆత్మను పొందుకున్న వాళ్ళు పరిశుద్ధాత్మను పొందుకుని మత్తయి గారు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మత్తయి సువార్త రాస్తూ యూదులకు రాస్తూ, ఇదిగో ఈయన మెస్సియా, ఈయనే రాజు, ఈయనే సర్వాధికారి, ఈయన దేవుడై ఉన్నాడు, దేవుని యొద్ద నుంచి వచ్చాడు, మన నిమిత్తం వచ్చాడు, అన్యజనుల నిమిత్తం వచ్చాడు, అందుకని ఈయన్ని మీరు విశ్వసించాలి, ఈయన్ని మీరు తెలుసుకోవాలని అబ్రాహాము నుంచి మళ్ళీ ఆయన రాసుకొస్తున్నారు మత్తయి గారు. అందుకని మీరు ఎవరున్నారు ఇక్కడ అని మత్తయి సువార్తలో మీరు మొదటి అధ్యాయంలో మీరు చూసుకుంటే ఎవరున్నారు ఇక్కడ? అబ్రహాం కనపడుతున్నారు మొదటి అధ్యాయంలో, దావీదు గారు కనపడుతున్నారు, యేసుక్రీస్తు ప్రభువారు కనపడుతున్నారు. అయితే జరుగుతున్న సందర్భం ఏంటంటే ఇక్కడ అస్సలు పాత నిబంధనలో రెండో వచనం కానించి ఆయన మత్తయి గారు రాస్తున్నారు. మొదటి అధ్యాయం, ఆ మత్తయి సువార్త మొదటి అధ్యాయము 1, 2 వచనాలు చూసుకుంటే, అబ్రాహాము ఇస్సాకును కనును, ఇస్సాకు యాకోబును కనును, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనును.
చూసారా? మళ్ళీ యూదా అతని అన్నదమ్ములు చూడండి ఇక్కడ. యాకోబు యూదాను అతని అన్నదమ్ములు. యూదాకి ఎంతమంది అన్నదమ్ములు ఉన్నారు? చాలామంది ఉన్నారు, 12 మంది. ఇంకా తర్వాత యూదా తామరు చూడండి, వాగ్దానం ఎలా పాస్ అవుతూ వస్తుందేమో. వాగ్దానము క్రీస్తు గురించి ప్రవచనము ఆదికాండము 3 అధ్యాయములో చెప్పబడ్డ ప్రవచనము అబ్రాహాము, తర్వాత ఇస్సాకు, తర్వాత యాకోబు, తర్వాత యూదా, తర్వాత పెరిషే, తర్వాత ఇంకా చూసుకుంటే మీరన్నీ చూడండి. ఎస్రాము కనును, ఎస్రాము ఆరామును కనును, ఆరాము అమినాదాబును కనును, అమినాదాబు నయోసును కనును, నయోసు సల్మన్ను కనును, సల్మాను రాహబాను అందు బోయోజును కనును. చూడండి ఎలాగ స్టెప్ బై స్టెప్ మారుతూ వెళ్తుందో. ఆయన యొక్క రాక ఎక్కడా ఆగలేదు, ఎక్కడ ఆగలేదు. మనమే వినకోకుండా, చెవిని పెట్టుకోకుండా కల్పనా కథలకు తిరిగిపోయాం. అక్కడ ఆశీర్వాదం వస్తుందండి ఆ పాస్టర్ గారి దగ్గర అంటే పరిగెడుతున్నాం. ఆయన చేత ప్రార్థన చేసుకుంటే జబ్బు తగ్గుతుందంటే పరిగెడుతున్నాం. నా బిల్డింగ్ కట్టానండి, పైన స్లాబ్ వేయాలండి, ఆయన ప్రార్థన చేస్తే స్లాబ్ పడిపోతుందండి అంటే పరిగెడుతున్నావు నువ్వు. అదా వాక్యము, అదా చెప్తుంది బైబిలు. ఎవరు చెప్పారండి ఇవి? ఎవరు తెలియపరిచారండి మాటలు? అంటే నీకు ఆశీర్వాదం వస్తే దేవుణ్ణి నమ్ముతావు, ఆశీర్వాదం రాకపోతే దేవుణ్ణి విడిచిపెట్టేస్తావా? మానవుని యొక్క స్థితి ఇది. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నా కుమారుని ముద్దు పెట్టుకోండి, లేకపోతే నేను కోపిస్తానంటున్నాడు 2వ కీర్తనలో. ఆత్మను పొందుకోండి, పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి, పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి, పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి, ఆత్మను ఆర్పకండి అంటున్నాడు పత్రికలు. మరి వంశావళి గురించి చదువుతున్నప్పుడు ఇంత తేట తెల్లగా మనకి అర్థమవుతుంటే, ఈ వంశావళి నువ్వు గుర్తించకపోతే, ఈ వంశావళి నువ్వు తెలుసుకోలేకపోతే, ఈ వంశావళి నువ్వు గ్రహించలేకపోతే, మరి ఎప్పుడైనా పుట్టుక గురించి నేర్చుకుంటావు? ఎప్పుడు పాత నిబంధన ఇంట్రెస్ట్గా నువ్వు గ్రహిస్తావు? చూస్తున్నా మీరే.
దేవుడు అడుగుతాడు లెక్క. ఆ లెక్కకి మనం సమాధానం చెప్పాలి. ఎవరున్నారు ఇక్కడ? అబ్రాహాము, యేసుక్రీస్తు ప్రభువారు, దావీదు గారు. ఏంటి జరుగుతున్నది, ఏం చెప్పబడుతున్నది ఇక్కడ? వంశావళి గురించి చెప్పబడుతుంది. ఆ వచ్చే ఫలితం ఏంటి అని చూస్తే, ఈ ఫలితాన్ని నువ్వు గ్రహిస్తే రక్షణ అనే కృప నీకు వస్తుంది. రక్షణ అనే మార్గంలో నువ్వు నడుస్తావు. అయితే ఇక్కడ ఈ మత్తయి గారు మనం చూసుకుంటే, ఈ మత్తయి సువార్తలో మీరు చూసుకున్నట్లయితే ఒక్క 2-3 మాటలు చెప్పి నేను ముగించేస్తాను. ఈ మత్తయి సువార్తలో మొదటి అధ్యాయము 2వ వచనం చూస్తే, అబ్రాహాము ఇస్సాకును కనెను. అంటే వాగ్దానము అబ్రాహాము చేయబడ్డది, ఇస్సాకు చేయబడ్డది, యాకోబు చేయబడ్డది. అక్కడి నుంచి యూదా నుంచి మనము పరిశీలనగా వెళ్ళి చూసుకున్నట్లయితే అవి లేఖనాలు చదివితే మనకు అర్థమవుతుంది. కాబట్టి దేవుని ఎలా మహింపరుస్తావు, దేవుని యొక్క అడుగుజాల్లో నువ్వు ఎలా నడుస్తావు అంటే ఆయన యొక్క అడుగుజాల్లో నడుస్తూ ఆయనను మహింపరచువారుగా మనం ఉండాలి. ఆయన మహింపరచువారుగా మనం ఉండకపోతే, ఆయన యొక్క రాకడ మనకు అర్థమవ్వకపోతే, ఆయన ప్రేమ మనకు అర్థమవ్వకపోతే, ఆయన యొక్క ఆలోచనలో నువ్వు నడవకపోతే, ఈ మత్తయి సువార్త మొదటి అధ్యాయం నుంచి ప్రకటన వరకు కూడా కోకొల్లుగా మనం చదవాలి. చదువుతున్నప్పుడు ధ్యానిస్తూ చదవాలి. అందుకే కీర్తనలోను యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించేవాడు, దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అన్నారు. నువ్వు ధన్యుడు అవ్వాలంటే ఆయన యొక్క వంశావళి గురించి నీకు తేట తెల్లగా అర్థం అవ్వాలంటే మత్తయి సువార్త, లూకా సువార్త, ఈ రెండు సువార్తల్లో వాళ్ళ యొక్క వంశావళి గురించి నువ్వు రాసుకుంటే, లూకా గారు ఎవరి గురించి రాస్తున్నారన్నాను? ఆదాం దగ్గరికి వెళ్తారు ఆయన. మత్తయి గారు అబ్రాహాం నుంచి వాళ్ళ యొక్క తండ్రుల నుంచి ఆయన పేరులాగా తీసుకొస్తారు. అయితే ఇంకా ముగించుకుందాం. 10వ వచనంలో హిజ్కియా మనష్షేను కనును, మనష్షే ఆమోసును కనును, ఆమోసు యెషయాను కనును, జనులు బాబేలు బబులోనుకు కొనబోబడిన కాలమున యెషయా యెకొన్యా అతని సహోదరులు కనును. బబులోనుకు కొనబడిన తర్వాత యెకొన్యా సల్తీయేలును కనును, సల్తీయేలు జెరుబ్బాబెలును కనును, జెరుబ్బాబెలు అబిహాదాబును కనును, అబిహాదాబు ఎలికీమును కనును, ఎలికీము అజోరును కనును, అజోరు సోదోకును కనును, సోదోకు అకీమును కనును, అకీము ఎలహాదును కనును, ఎలహాదు ఎలజారును కనును, ఎలజారు మత్తను కనును, మత్తతును కనును, మత్తతును యాకోబును కనును, యాకోబు మరియా భర్తైన యోసేపును కనును. ఆమె యందు క్రీస్తు అనబడును యేసు పుట్టును. అది అంటే సాతాను ఎవరి నుంచి వస్తున్నారో, ఎక్కడొస్తున్నారో వాడు అక్కడ పట్టుకుంటున్నాడు. అంటే ఆ మనుషుల్ని దేవుని యందు బ్రతకకుండా చేశాడు. కానీ దేవుడు అలా పాస్ చేసుకుంటూ వచ్చాడు. ఈ పుట్టుక, ఈ పట్టిక తెలుసుకున్న నీవు, ఆయన పుట్టుక గురించి మనం తెలుసుకున్నప్పుడు, ఆయన యొక్క పట్టికల గురించి, ఆయన యొక్క చరిత్ర గురించి చదివితే ఎంత మధురంగా ఉంటుందండి. చూస్తున్న మీకు ధన్యవాదాలు. ఇందాక చాలామంది వచ్చారు లైవ్లోకి, అమంతంగా వెళ్ళిపోయారు, నిద్రభారం. కానీ మనము ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. 40వ కీర్తనలో ఉంటుంది. ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. హెబ్రీయులకు రాసిన పత్రికలో కనపడుతుంది. ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. పేతురు రాసిన మొదటి పత్రికలో, రెండో పత్రికలో రాజులైన యాజక సమూహం అని కనపడుతుంది. మనం యాజకుడిగా ఆ ప్రధాన యాజకుని హత్తుకోవాలంటే మనం అన్నీ విడిచిపెట్టి ఆయన వెంబడించే వారంగా ఆయన యొక్క పట్టికల్లో ఉన్న సారాన్ని, సందర్భాన్ని మనం తెలుసుకుని గ్రహించి ఆయనకే మహిమ కలిగిన గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని కాచి కాపాడును గాక. ప్రార్థన చేసుకున్న తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ప్రభు నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. మీ చిత్తం ఏదైతే ఉందో తండ్రి, దాని ప్రకారంగా మమ్మల్ని అభివృద్ధి పరుస్తున్నందుకు మీ పట్టుక గురించి, మీ పట్టికల గురించి, చరిత్ర గురించి ఇవన్నీ ధ్యానించాలని ఆశపడి ఉన్నాను. కొద్దిపాటి సమయంలో మీ మాటలు ధ్యానించి అనేకులకి వినిపించేలాగా సహాయం చేస్తామని నడిపిస్తామని, వాళ్ళ మనస్సుల్లోకి మీ మాటలు తీసుకుని వెళ్తారని మీ కృప చూస్తున్న వీళ్ళకి, వింటున్న వీళ్ళకి మంచి ఆరోగ్యం దయచేసి నడిపిస్తాను. ఈ ప్రార్థన మీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ యేసుక్రీస్తు వారి నామంలో అడుగుచున్నాను నా ప్రభు తండ్రి, ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you all.